Hi, hello everyone, welcome back to our YouTube channel. Kakinada Bingo circus అనేది పెట్టారు. సో నా లైఫ్లో ఫస్ట్ టైం ఇలా సర్కస్ ఎక్స్పీరియన్స్ చూడడం, చేయడం. So I'm very excitement to see that అనమాట. సో అందుకే స్టార్టింగ్ వీక్లోనే వెళ్ళాము. ఇక్కడ 100, 200, 300, 400 రేంజ్లో ఉన్నాయి. బట్ ఫస్ట్ టైం కదా, కొంచెం దగ్గర నుంచి చూద్దాం, వీడియో అనేది బాగా తీస్తామని చెప్పి 300 రూపీస్ టికెట్ తీసుకున్నాము. బట్ 100, 200 అనేది కొంచెం బ్యాక్ ఉంది. 300, 400 కొంచెం దగ్గరగానే ఉంది. నాకేం పెద్దగా డిఫరెన్స్ అనిపించలేదు. ఎలాగైనా స్టేజ్ అనేది చాలా బాగా కనిపిస్తుంది 100, 200లో అయినా. 300, 400 అయితే బాగా వాళ్ళకి దగ్గరగా కూర్చుంటాం కాబట్టి ఏదైనా యాక్టివిటీస్కి అంటే మధ్యలో ఒకసారి ఒక 2-3 పర్సన్స్ని స్టేజ్ మీదకి పిలిచారు. సో అట్లా వెళ్ళాలి అనే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఫస్ట్ స్టేజ్ అనేది బెటర్. కానీ నార్మల్గా చూడడానికి నాకైతే బ్యాక్ అయినా ఓకే అనిపించింది. పిల్లలకైతే చాలా బాగుందన్నమాట. వాళ్ళైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే నా లైఫ్లో ఫస్ట్ టైం. సో మా పిల్లలైతే నిజంగా ఒక 1 అవర్ దాకా బాగానే ఎంజాయ్ చేశారు. తర్వాత నుంచి అక్కడ తిరగడానికి, వాళ్ళు ఆడడానికి కూడా ప్లేస్ ఉంది. సో ఆ విషయంలో అయితే హ్యాపీ అనమాట. సో చూసారు కదా, సగం మేము కూర్చున్న ప్లేస్లో అయితే ఎవరు లేదు. సో అందుకే పిల్లలు ఎంత మెస్సీ చేసినా, ఎంత బాగా ఆడుకున్నా వాళ్ళనైతే వదిలేసి మేము ప్రశాంతంగా చూడగలిగాము. సో ఎవ్రీ వన్ అంటే ఒక 100 రూపీస్ టికెట్ తీసుకుని అయినా చూడాల్సిన సర్కస్ అనమాట. ఎనిమల్స్ లేవు కానీ పర్సన్స్ మాత్రం చాలా బాగా వాళ్ళు 100% ఇచ్చారు. నాకైతే చాలా అంటే ఇవన్నీ మనం టీవీలో చూస్తూ ఉంటాం కానీ డైరెక్ట్గా చూడడం ఫస్ట్ టైం చాలా బాగా అనిపించింది. ప్రతి ఒక్కరు చూడాల్సింది. అండ్ పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మా పిల్లలైతే బాగా చిన్నపిల్లలు కాబట్టి గోల గోల చేశారు. కానీ 5 ఇయర్స్ అబోవ్ పిల్లలు అయితే చాలా బాగా చూస్తారు. ఆ 2 అవర్స్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్, మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. మనీకి వర్త్ అనే చెప్పచ్చు. అండ్ మధ్యలో స్నాక్స్ విషయంలోకి వస్తే గంట గంటకి అంటే గంట గంటకి అంటే ఒక 15 మినిట్స్కి 15 మినిట్స్కి అలా ఏదో ఒకటి వస్తూనే ఉంది. పాప్కార్న్ డ్రింక్స్ అని, చాక్లెట్స్ అని, అండ్ అలాగే లేస్ ప్యాకెట్స్, ఐస్ క్రీమ్స్ అట్లా అవి కూడా ఎక్కువ రీజన్ ప్రైస్ అంటే ఎక్కువ ప్రైస్ పెడితే మనం కూడా తీసుకోం కదా. బయట రేట్కి అలా 10 రూపీస్ అటు ఇటు ఉంది అంతే. బట్ అందరూ కొనుక్కున్నారు. ఎందుకంటే బయట ఇప్పుడు మనం సినిమా హాల్స్కి వెళ్తుంటే అక్కడ స్నాక్స్ అనేవి చాలా ఎక్కువ ప్రైస్ పెట్టేస్తున్నారు కదా. బట్ అక్కడ అలా కాదు, 10 రూపీస్లోనే పెంచి పెడుతున్నారు. దానివల్ల అందరూ కూడా హ్యాపీగా తింటూ ఆ సర్కస్ చూడొచ్చు. ఆ 2 అవర్స్ నాకు ఏదో మూవీ చూసిన కన్నా మంచి ఎక్స్పీరియన్స్ అయితే అయ్యింది. నా ఫుల్ అంటే పెట్టింది రిపీటెడ్గా ఒక్కొక్క కంటైన్ ఎక్కువ ల్యాక్ చేయకుండా సింపుల్గా ఒక్కొక్క కంటైన్ ఒక 15 మినిట్స్ అని, ఒక 10 మినిట్స్ అని, సో అట్లా మార్చుతూ ఉండడం వల్ల మనకు కూడా ఇంట్రెస్ట్ ఉంది. ఒకే పర్ఫార్మెన్స్ ఎక్కువ ల్యాక్ చేస్తే మనకు కూడా చాలా ఇంట్రెస్ట్ అనేది తక్కువ ఉంటుంది కదా. బట్ అలా కాకుండా కంటెంట్స్ అనేవి మార్చుతూ ఉన్నారు.
టాపిక్స్ చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి కూడా చాలా సర్కజమ్స్ చాలా బాగున్నాయి. మీరు అందరూ చూడాల్సిందే. మస్ట్ పిల్లలు ఉన్న వాళ్ళైతే మస్ట్ అండ్ షుడ్గా చూడొచ్చు. 100 రూపీస్ టికెట్ అయినా నాకు బెటర్ అనిపించింది. అంత దూరం ఏం లేదు. నేనైతే అలా ఎక్స్పెక్ట్ చేశాను అనమాట, చాలా దూరం వచ్చేస్తుందేమో, మనుషులు చిన్నగా కనిపిస్తుందేమో అని. బట్ ఆ ప్లేస్ చిన్నది కాబట్టి 100 రూపీస్ 200కి ఒక చిన్న లైన్ ఉందంటే అక్కడి నుంచి నార్మల్గానే ఉంది. చూసా కదా, గర్ల్స్ ఉన్నారు, బాయ్స్, చాలా బాగుందన్నమాట. ఫైనల్గా చెప్పాలంటే నాకైతే చాలా బాగా నచ్చింది. ఒక 5 to 10 minutes అనుకుంటా పిల్లల్ని స్టేజ్ ఎక్కించి వాళ్ళ చేత కూడా ఒక చిన్న యాక్టివిటీ చేయించారు. అదైతే నాకు చాలా బాగా అనిపించింది. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు కదా. సో మా పిల్లలు అయితే చిన్న పిల్లలు, వాళ్ళు వాళ్ళు ఎక్కారంటే ఇంకా మొత్తం అంతా వేస్ట్ చేసేస్తారు. అయినా వాళ్ళు ఎక్కడానికి కూడా వెళ్ళలేదు. మా చిన్నోడు చూసాక కదా కింద ఫస్ట్ హాఫ్ అన్ అవర్ చాలా బాగా ఎంజాయ్ చేశారు. కూర్చుని ప్లేస్ నుంచి లెక్కకుండా చూశారు. ఇంకా తర్వాత నుంచి ఆ సాంగ్స్కి వాటికి ఆ మ్యూజిక్కి వాళ్ళ గోల వాళ్ళదే. కానీ వాళ్ళు కూడా ఓ రకంగా వేరేగా ఎంజాయ్ చేశారు. వాళ్ళు చూడమంటే కూడా ఫస్ట్ హాఫ్ అన్ అవరే ఇంట్రెస్ట్గా చూసారు. తర్వాత నుంచి ఇంకా వాళ్ళ గోల వాళ్ళది, వాళ్ళ ఆటలు వాళ్ళది. ఇంకా వాళ్ళని వదిలేసి మేము చూసామన్నమాట. మేము కూడా హ్యాపీగా ఎంజాయ్ చేసాం. అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో పిక్స్ తీసుకోవచ్చు, వీడియోస్ తీసుకోవచ్చు. వాళ్ళు బయటకు వచ్చారనమాట. మనీ ఏం డిమాండ్ చేయలేదు, మనం ఇష్టం, ఇస్తే ఇవ్వచ్చు, లేదంటే లేదు. కానీ మంచిగా ఫొటోస్ తీయించుకున్నారు మనతో, హ్యాపీగా షేక్ హ్యాండ్స్ ఇచ్చారు. నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట ఈ ఎక్స్పీరియన్స్. అండ్ గేమ్స్ కూడా పెట్టారు బయట కొన్ని. సీ నెక్స్ట్ వీడియో. మా ఈ జర్నీ అయితే ఇట్లా కంప్లీట్ అయింది. మీరు కూడా వచ్చి ఎంజాయ్ చేయండి. సీ.